అంటే ఆంధ్రాకి హెల్ప్ చేసినట్టు అయింది. ఎంప్లాయీస్ బాగుపడ్డారు, ఎంప్లాయీస్ కూడా దానికి సహకరించారు. 11 కోట్లు ఇచ్చారంటే ఉట్టికి కాదు కదా, అది కూడా మనం డెవలప్ చేస్తుంటే బాగుంటుంది.
ఓకే.
అది
నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ లో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు యాడ్ అవ్వడం వల్ల ఏమైనా లాభం కూరిందా, ఏమని అంటారు ఎన్డీఏ గవర్నమెంట్ వల్ల?
వీళ్ళు ముగ్గురు కూడా వల్ల వాళ్ళ ఎన్డీఏ గవర్నమెంట్కి బెనిఫిట్ అయ్యింది.
ఓకే. అంటే వీళ్ళు రావడం వల్లే ఆ ఫండ్స్ వచ్చాయంటారా?
అలాగని కాదు, అందరు కలిసి చేశారు. ఒపీనియన్
అంటే అల్టిమేట్లీ మీరు ఏమంటారు సార్, ఇది ఎంతవరకు యూస్ఫుల్ అంటారు?
యూజ్ ఎన్డీఏ గవర్నమెంట్కి యూజ్ బాగా ఎంప్లాయ్మెంట్ ఉంది, ఓటు బ్యాంక్ పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి దానివల్ల.
ఇప్పుడు మరి కొందరు ఏమన్నారంటే, ఇక్కడ కొందరు ఎంప్లాయీస్ అడుగుతూ ఉంటాం కదా, వాళ్ళు ఏమంటున్నారంటే సో ఇది టెంపరీ, దీనివల్ల యూజ్ ఏం లేదు, ఇది క్యాపిటల్ ఇన్కమ్ ని సైడ్ చేయడానికి ఇదని అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
యాక్చువల్గా క్యాపిటల్ ఎంప్లాయ్మెంట్ అంటే వాళ్ళు ఇచ్చింది మనం తీసుకున్నాం, కానీ ఎంత ఇస్తారని 20 కోట్లు కదా, 100 కోట్లు ఇచ్చింది చాలదు మనకి. మనం దాన్ని డెవలప్ చేసుకోవాలి గవర్నమెంట్ కాదు.
సార్ మీ పేరు?
నా పేరు కుమార్ అండి.
సార్, ఇలా నరేంద్ర మోడీ గారు ఫండ్స్ రివీల్ చేశారు కదా స్టీల్ ప్లాంట్ కోసం, దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఫండ్స్ రివీల్ చేశారు కానీ మైన్స్ అయితే అలొకేషన్ అయితే చేయలేదు. So it is a setback for the plan.
Okay.
So mines allocation చేస్తుంటే చాలా బాగుండేది. నెక్స్ట్ శాలరీస్ కూడా, ఎంప్లాయీస్ శాలరీస్ కూడా ఆన్ టైం రావట్లేదు.
మన లాస్ట్ 3 మంత్స్ నుంచి రావట్లేదు అంటున్నారు కదా, మరి దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా సార్?
దీనివల్ల ప్లాంట్కి ఉపయోగం ఉండదు.
Okay.
Only for the privatization purpose Modi ఇచ్చారు అంతే.
Okay sir.
Save అయితే మైన్స్, ఓన్లీ మైన్స్ అలొకేషన్ చేస్తేనే అవుతుంది. Money is not the problem. Money ఏది వచ్చినా సరే మనకి ఓన్లీ టెంపరీ అరేంజ్మెంటే. మైన్స్ అలొకేషన్ చేస్తే mostly cost of per ton automatic తగ్గుతుంది. కాస్ట్ ఆఫ్ స్టీల్ ఇక్కడ ఉన్న క్వాలిటీ అంతా కూడా చాలా అక్యురసీ చాలా బాగుంటుంది. సో ఇవన్నీ మైన్స్ వస్తే ఓన్ మైన్స్ అలొకేషన్ చేయాలి. ఆల్రెడీ ఒరిస్సాలో ఉన్నది, బాలాసోర్లో ఎక్కడ ఉన్నది అన్నారు. సో అది అలొకేషన్ ప్రాబ్లం ఉన్నది అన్నారు. సో అట్లీస్ట్ సైల్లో మెర్జ్ చేసినా ఇది సాటిస్ఫాక్షన్ అవుతారు ఎంప్లాయీస్.
ఓవరాల్ గా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అయితే ఆబ్వియస్లీ ప్రైవేటైజేషన్ ఇది అవుతుందా లేదా అని క్లారిటీ లేదు కాబట్టి వాళ్ళు కొంచెం ఎగ్నెస్ట్ గా ఉండొచ్చు, పాజిటివ్ గా ఉండొచ్చు. మీరేమంటారు దాన్ని అసలు? అంటే ఈ ఫండ్స్ కానీ లేదంటే నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వీళ్ళంతా కూటమిలోకి వచ్చారు కదా.
ఫండ్స్ అనేది యూటిలైజేషన్ ప్రైవేటైజేషన్ కోసమే. It's clear. నన్నే కాదు ఎవరిని అడిగినా సరే it's clear.
Okay. But
Only for private contractors it is a positive sign because the funds are allocation to the private contractor to pay the bills.
okay.
So not for the government employees.
Employee.
ఎంప్లాయీస్ ఏంటంటే ఒకటండి, వీళ్ళు ఒళ్ళోంచి కష్టపడితే ఈ పరిస్థితి రాదు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు ఏంటంటే సైల్లో అది ఇప్పుడు 2004లో సైల్లో కలపమని అప్పుడు డిమాండ్ అయింది. యూనియన్ నాయకులు ఈ చెత్తనాకుళ్ళు వద్దు, సైల్లో వద్దు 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 అంటే వీళ్ళు వెళ్ళిపోవడానికి రావడానికి వీళ్ళు బిజినెస్ పోతాయని వీళ్ళు వద్దన్నారు.
వద్దన్నారు అప్పట్లో. ఇప్పుడు మళ్ళీ సెయిల్లోనే కలపన్నాను.
ఇంకా కలుపుకున్నారంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండాలి కదా, కంపెనీలో డబ్బులు ఉండాలి కదా.
సార్ ఓవరాల్ గా ఏమంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఈ గవర్నమెంట్ లోకి వచ్చారు కాబట్టి దాని వల్లే వచ్చాయంటారా, లేదంటే
అదే లేదు లేదు, హెల్ప్ చేశారు,
వాళ్ళు
వాళ్ళు హెల్ప్ చేశారు. అది కరెక్ట్. అంటే ఆల్రెడీ రిజర్వ్ బ్యాంక్లో వేసి ఎస్బీఐలో వీటిలో అప్పులు చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు ఆ అప్పులుగా ఇచ్చిన బడ్జెట్ సరిపోయింది. ఇప్పుడు ఏంటంటే రా మెటీరియల్ కావాలా, వాళ్ళ శాలరీస్ ఇప్పుడు ఇంచుమించు 4 months 5 months నుంచి శాలరీస్ ఇవ్వట్లేదు. ఇప్పుడు శాలరీస్ కావాలంటే మళ్ళీ ప్లాంట్ ప్రొడక్షన్ దిగాల, లాభాలు రావాలా, శాలరీస్ ఇవ్వాలి. అది ప్లాంట్ పరిస్థితి.
సార్ ఇప్పుడు ఏంటంటారు మీరు? ఇప్పుడు ఇది పాజిటివ్స్ అయినా లేదా నెగిటివ్స్ అయినా ఇది ఎంతవరకు ప్రయోజనం? కొంచెం లైటింగ్ వచ్చలేదు.
ప్రస్తుతానికి ఏంటంటే జనాలు ఏంటంటే కొంతవరకు పర్వాలేదు అనే భావంతో ఉన్నారు. మళ్ళీ నెక్స్ట్ ఏప్రిల్ అయితే కానీ పూర్తి రిజల్ట్ అన్నది రాదు. అది
అంటే ఓవరాల్ గా మీరు ఏమంటారు సార్, నెగిటివ్ పాజిటివ్ ఇప్పుడు జరిగిన ఈ ఫండ్స్ రావడం అనేది?
ప్రస్తుతానికి ఏంటంటే ప్లాంట్ కొద్దిగా నష్టాల్లో ఉంది కానీ కొద్దిగా
Boost up.
అంతే.
Okay, thank you sir.
Okay, thank you.
Narendra Modi గారు 11,500 కోట్లు ప్రకటించారు, రీసెంట్ గా విజిట్ చేశారు.
అవును. అవును.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎన్నో అప్పుల్లో ఉంది, సో దానికి మేము అండగా ఉంటున్నామని చెప్పేసి నరేంద్ర మోడీ గారు అన్నారు.
అవును. అవును. అవును.
సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్? అసలు అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్?
అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇది మీ హెల్ప్ కానివ్వండి, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానివ్వండి, ఏదైనా సరే క్లారిటీ మాత్రం లేదండి. ఎందుకంటే వీళ్ళు ఆ యొక్క మెయింటెనెన్స్ కానీ, ఎంప్లాయీస్ జీతాలకు కానీ, వేటికి కానీ ఖర్చు పెట్టకుండా చేయడం అనేటువంటి ఒక ఇది అనేటువంటిది లాంగ్ పీరియడ్ నుంచి కూడా ఇక్కడ ఓరు అనేటటువంటిది వీళ్ళకి సప్లై చేయకపోవడం, దానికి క్లారిటీ ఇవ్వకపోవడం, దానికి సపోర్ట్ చేయకపోవడం వల్ల ఈ యొక్క లాస్ట్లోకి వెళ్ళడానికి కారణమైంది.
ఓకే.
ఫ్రమ్ the 10 సంవత్సరాల నుంచి మోడీ గవర్నమెంట్, జనతాదళ్ బీజేపీ గవర్నమెంట్ ఉన్నా సరే వాళ్ళు ఈ స్టీల్ ప్లాంట్ దాని గురించి ఎప్పుడూ కూడా దీని మీద ఇది ప్రభుత్వానికి, ప్రజలకి, సమాజానికి ఉపయోగపడేటటువంటి దాని మీద మంచి లాభాలు వచ్చేటటువంటి ఇటువంటి ఫ్యాక్టరీస్ని ఇన్ని సంవత్సరాలు బట్టి దీన్ని చూసి చూడకుండా, పట్టించుకోకుండా వదిలేసేసి లాసెస్ కారణమైనటువంటి గవర్నమెంట్ మళ్ళీ ఇప్పుడు ఏదో ఇచ్చామని చెప్పి చెప్పడం అది చాలా ప్రజల్ని సమాజాన్ని తప్పుదోవ పట్టించడం అవుతుంది తప్ప మరొకటి కాదు. తర్వాత ఇప్పటివరకు దీని మీద జరిగినటువంటి లావాదేవీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి లావాదేవీలన్నీ కూడా అవి ఎంతవరకు కరెక్ట్ కాదు అనేటటువంటిది ప్రజలకు తెలియకుండా అయోమయంగా దాచిపెట్టడం అనేటటువంటిది ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ వీళ్ళకి కానీ ఎవరికి కూడా అది సరైనటువంటి పద్ధతి కాదు.
ఈ సరైనటువంటి సమాచారం లేకపోవడం చేత ఇక్కడ ఉన్న ప్రధానంగా కానీ సంబంధించిన ఉద్యోగులు కానీ దీని మీద సరైన కార్యాచరణ చేయలేకపోవడానికి కూడా ఒక కారణాన్ని ఒక అవకాశంగా తీసుకుని వీళ్ళు ఈ విధంగా ఈ సమాజానికి సంబంధించిన ఆస్తులను వీటిని ప్రైవేట్ పరం చేయడం అనేది ఎప్పటికీ అది సమంజసం కాదు. అంటే ప్రస్తుతంగా దీన్ని ఇంకా ఈజీగా చేసి దీని మీద ఏవైతే ఉన్నాయో అప్పులు ఏవైతే ఉన్నాయో అప్పులు తీర్చేసి అమ్మకానికి పెట్టే వాళ్ళకి సులువుగా వాళ్ళకి అమ్మకాన్ని పెట్టేసేసి వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చేసుకోవడానికి సులభతరం చేశారే కానీ ఇది సమాజానికి కొంచెం స్టీల్ ప్లాంట్కి ఉపయోగపడే కార్యక్రమం కాదనేది అనిపిస్తుందండి.
సార్ మీ పేరు?
నా పేరు రవికుమార్. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ మొత్తం లాస్లో ఉంది, అప్పుల్లో ఉన్నారు. ఆయన ఇచ్చింది ఎంతో కొంత స్టీల్ ప్లాంట్ ఉపయోగమే కదా.
మరి కొందరు విమర్శిస్తున్నారు ఇది ఓన్లీ క్యాపిటల్ ఇన్కమ్ ని కవర్ చేసుకోవడానికి, లేదంటే అప్పుల్ని, లేదంటే శాలరీస్ ఇవ్వడానికి మాత్రం ఈ పనికి వస్తాయని అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏదైనా కావచ్చు, ఆపదలో ఉన్నప్పుడు ఫుడ్ లేనప్పుడు ఏదో టిఫిన్ పెట్టి ఆకలి తీర్చడం అనేది కామన్. ఏం ముందు ముందుకు చేస్తారేమో ఇంకా.
అంటే ఇప్పుడు
ఒకసారి మొత్తం అమౌంట్ పెట్టలే, ఇవ్వలేరు కదా. ఎప్పటి నుండో అప్పుల్లో ఉన్నది, ఒకసారి మొత్తం అప్పు తీర్చమంటే బడ్జెట్ మళ్ళీ నెక్స్ట్ బడ్జెట్ లో మళ్ళీ ఇచ్చి చూడొచ్చాము.
దీనివల్ల ఎంతవరకు యూజ్ ఉంది అనుకుంటారు ఇక్కడున్న ఎంప్లాయీస్ కానీ, లేదంటే ఇక్కడున్న పనిచేస్తున్న వాళ్ళు కానీ?
నాకైతే బాగానే ఉంది ఆయన ప్యాకేజ్ ఇచ్చింది, కానీ ఇంకొంచెం ఎక్కువ ఇస్తే బాగుందని అనిపిస్తుంది.
ఓకే. కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి కూటమిలో ఉండడం బట్టే వచ్చిందని కొందరు అభిప్రాయపడుతున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
కావచ్చు కావచ్చు.
అంటే వాళ్ళ ఈ ఎన్డీఏ గవర్నమెంట్,
ఎందుకంటే ఎన్డీఏ గవర్నమెంట్ లో అందరూ భాగస్వాములే కదా, నరేంద్ర మోడీ గారు కూడా ఒక భాగస్వామి. వీళ్ళ దగ్గర సలహా తీసుకునే ఆయన ఇచ్చుండొచ్చు కదా.
ఓకే
అది.
సార్ నమస్తే సార్. సార్ ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి 11,500 కోట్లు ఇచ్చారని నరేంద్ర మోడీ గారు అనౌన్స్ చేశారు. ఒక రిలీఫ్ అని కొందరు అంటున్నారు.
ఇక్కడ ఈ ప్రజలు, ఈ ప్రాంత ప్రజలు దేని మీద ఆందోళన చేస్తున్నారో దాని మీద వదిలేసి దానికి ఇమీడియట్ గా రిలీఫ్ ఇచ్చిన ఏ విధమైన ఉపయోగం ఏమీ లేదు. ఇక్కడ ప్రజలు కోరుకుంటుంది, ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు కోరుకుంటుంది, ఈ ప్రాంతంలో ఇక్కడ కష్టపడి అనేక సంవత్సరాల పోరాటాల ఫలితంగా తెచ్చుకునే స్టీల్ ప్లాంట్ ని కేవలం ఏదో రిలీఫ్ తోటి ప్రకటించి ఇక్కడ ఊరట కలగజేయడం అనే దాని మీద ఎట్టి పరిస్థితుల్లో మాకు నమ్మకం లేదు. తప్పనిసరిగా దీన్ని ప్రైవేటైజేషన్ నుంచి విత్డ్రా కావాలా, ఇది తిరిగి ఇది ఒక ప్రజా సంస్థగా ఇది మనగలగాల. ఆ విధంగా మనగలిగినప్పుడే ఈ ప్రాంత ప్రజలు నమ్ముతారు.
అంటే ఇప్పుడు ఇన్ని వేల కోట్లు ఇచ్చారు కదా, ఇప్పుడు ఆల్రెడీ చాలా నష్టాల్లో ఉందని కొందరు అంటున్నారు. సో దానికి ఏం యూస్ఫుల్ అవుతుందా అసలు? దేనికోసం ఇచ్చారంటారు మీరు?
అది కేవలం అది ఒక కంటి తుడుపు చర్యగానే నేను భావిస్తున్నాను. ఇన్ని వేల కోట్లు ఇచ్చినప్పటికీ కూడా ఈ స్టీల్ ప్లాంట్ లాంటి ఇంత పెద్ద భారీ సంస్థలు ఆ అమౌంట్ పెద్ద అమౌంట్ కాదు. కాబట్టి దాన్ని విత్డ్రా అనేది ఇక్కడ కోరుకుంటున్నారు. నువ్వు రిలీఫ్ ఇచ్చావు, అది దాన్ని విత్డ్రా చేయడం దాని మీద ఏమో ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
దేనికి నువ్వు ఇచ్చినట్టు ఇది? దేనికోసం నువ్వు స్టీల్ ప్లాంట్ కోసం ఇచ్చినట్టు? కాబట్టి దీన్ని మీద
అంటే ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ లో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు రీసెంట్ గా చేరారు, అంటే వాళ్ళ వల్ల గవర్నమెంట్ ఫామ్ అయింది.
నోటు
సో వాళ్ళు రావడం వల్ల ఇదైనా వచ్చిందని అంటున్నారు కొందరు.
అది రాజకీయ కారణాలు, కాంబినేషన్స్ మారిన క్రమంలో వాళ్ళిద్దరూ వచ్చి చేరినందువల్ల ఇది వచ్చిందని అనొచ్చు, లేదా వీళ్ళు చేరకపోయినా అది వచ్చి ఉండొచ్చు.
ఓకే.
అది అది వీళ్ళిద్దరూ చేరినందువల్లే వచ్చేది కూడా మనం డిస్కస్.
ఇది తాత్కాలికంగా ఇచ్చింది తప్ప పూర్తిగా ప్లాంట్ సర్వైవల్ అవడానికి కాదు ఇది. ఎందుకంటే ప్లాంట్ సర్వైవ్ అవ్వాలంటే ఓన్ మైన్స్ ఉండాలి, అది కేటాయించలేదు.
ఓకే.
తర్వాత ఏంటంటే సెయిల్లో విలీనం చేయాలి.
ఓకే.
ఆ రెండు కాకుండా ఇది మామూలుగా ఒక 2-3 ఇయర్స్ కాపాడడానికి ఈ ప్లాన్
అంటే దీనివల్ల ప్రయోజనం ఉందంటారు లేదంటారు?
తాత్కాలికంగా ప్రయోజనం. ఒక 1 or 2 years ఇది మళ్ళీ సర్వైవల్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ మామూలుగా మళ్ళీ బిఎఫ్ఆర్కి వెళ్ళేటట్టు అడ్జస్ట్మెంట్ ఫైనాన్షియల్ అడ్జస్ట్మెంట్గా ఇస్తారు తప్ప.
ఓకే. ఓకే. ఓకే.
అంటే నష్టాల్లోకి వెళ్తే ప్రైవేట్ సెక్టర్ ఎవరు కూడా తీసుకోలేరు.
ఓకే.
ఆ నష్టాలు తగ్గించలేదు.
నష్టాలు తగ్గించడానికి మాత్రమే ఫండ్ ఇచ్చారంటారు. Okay sir, thank you so much.